ఇవన్నీ కాదబ్బాయి, క్లియర్గా క్లారిటీగా ఒక్కటే చెప్తున్నా. లాభ నష్టాల విషయంలో పది మంది జీవితాలు పోయినా క్షణం ఆలోచించనన్నావు. మంచి చెడుల విషయంలో బావమరిదిని కూడా చంపడానికి క్షణం ఆలోచించను. నేను ఏ పేషెంట్కైనా ఒకేలా ట్రీట్మెంట్ చేస్తా, అది బయటవాడైనా బావమరిదైనా. ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి కొడక. ఊరికి మంచి చేస్తే తల వంచుతా, చెడు తలబడితే ఎన్ని తలలైనా తెంచుతా, ముక్కలు మూటగట్టి తుంగభద్రలో తొక్కుతా. నా మాట పదును, నా కత్తి పదును నీ పక్కాడికి తెలుసు. నరకడం మొదలు పెడితే ఏ పాటేదో మీ పెళ్ళాలకు కూడా తెలియదు నా కొడకల్లారా.